అంతర్పుర నాగరాజు అన్న టీం ఒకసారి మళ్ళొకసారి దుమ్ము దులుపుకోవాల్సిందిగా కోరుతారు అన్న పాట.
ఇవి ఆకలి ఆవేదనల గీతాలు, ఇవి అణచివేతలు ఎదురిస్తున్న ఆవేశ ఆక్రోశాలు, ఇవి పోరాటాల పురిటిగడ్డ వినిపిస్తున్న సజీవ నెత్తుటి పాటలు.
అరే గల్లు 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 గజ్జల మోతో అకల్లారా ఓ సెలెల్లార గవ్వల మోతో అనల్లారా ఓ తమ్ముల్లారా. గల్లు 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 గజ్జల మోతో అకల్లారా ఓ సెలెల్లార గవ్వల మోతో అరే దగబడ్డ తెలంగాణ తప్పుల మోతో అనల్లారా ఓ తమ్ముల్లారా గువ్వల మోతో అకల్లారా ఓ సెలెల్లారా.
అరే నున్నాటి బండ మీద నువ్వులెండబోసి నేరల్లో అల్ల నేరల్లో, నువ్వులకు నీడస్తే నువ్వు పేటకెళ్ళినవు నేరల్లో అల్ల నేరల్లో.
నూకలన్నీ గాలించి పిండి రుబ్బుకొచ్చిన అల్లల్లో అల్లనేరల్లో, పొయ్యి మీద పెనం పెట్టి అట్లు పోసుకొస్తా అల్లల్లో అల్లనేరల్లో.
గంగమ్మ అలల మీద గవ్వలు తేలినట్టు, వంగిన పైరు మీద గువ్వలాలినట్టు, నా మదిలో చేరిన మళ్ళీ ఆటలాడుతుంది. గడియ కూడా నన్ను విడిసి ఉండలేనంటుంది, నాతో సరసలాడుతుంది, తెల్లవారుతుంటే నాకు కలవరమనిపిస్తుంది, కలగన్నానని తెలిసింది. ఆ పొదల మీద నా పిల్లలేందో ఎవ్వన్నా ఇలాల గొప్పియాల. నాకు వెన్నెలాలలో పూసి కాయంగా, అలలో అమాస ఎన్నెలాలలో ఆగి కాయంగా.
పున్నపు ఎన్నెలాలలో పూసికాయంగాలలో అమాస ఎన్నెలాలలో. వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు. తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి, పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి. వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గట్టిగా చప్పట్లు. నిజంగా అంతర్పుర నారాయణ ఈ ఎర్రజీర కట్టుకొని పాట కానీ ఈ పాత పాటలన్నీ కూడా ఎప్పుడో చిన్నప్పుడు విన్న పాటలు. రామగుండం సింగరేణి ఏరియా నుంచి మందమరి ప్రాంతం నుంచి చాలా మంది కళాకారులు, గోదావరి నుంచి వస్తున్నటువంటి కళాకారులకు అందరూ కూడా ముఖ్యంగా డ్యాన్స్ మాస్టర్ గా ఉన్నటువంటి వారు అంతర్పుర నారాయణ గారు. ఎంతో మందికి డ్యాన్స్ మాస్టర్ గా ఉండి ఇంతమంది కళాకారులకు కూడా ఒక జీవగరలాగా ఎనగరలాగా వెనుక ఉండి ప్రోత్సాహాన్ని అందిస్తూ ఇప్పటికి కూడా ఈ పాట, ఈ ఆటల్ని, డ్యాన్స్ ను మర్చిపోదని చెప్పేసి ఇప్పటికీ తను ఆ డ్యాన్స్ నృత్యాన్ని ఇంకా కొరియోగ్రాఫర్ గా ఉంటూ ఎన్నో యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి పాటలు మీరు చూడండి, ఇట్లా కొరియోగ్రాఫర్ కొట్టగానే దాంట్లో అంతర్పుర నారాయణ వెళ్తుంది. కాబట్టి ఆ నాగరాజన్న డ్యాన్స్ మనం ప్రత్యక్షంగా చూడడం నాకైతే అదృష్టంగా భావిస్తున్నా. చాలా సంవత్సరాలు అవుతుంది. నేను ఎప్పుడు బొంబాయి అయినప్పుడు చూసినా, బొంబాయి తెలంగాణ ఉద్యమం టైంలో మనందరం తెలుసు, సుడసక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి ఎట్లా పాట ఎంత మంచి చేస్తారు డ్యాన్స్ తెలుసా, మొత్తం ముగ్గులు వేసుకుని చేస్తా ఉంటారు ఆ పాట. ఆ పాట తెలంగాణ ఉద్యమ టైంలో అన్న ఊరు తరలించిండు, ముంబైకి బొంబాయికి తీసుకుపోయింది అన్న కూడా అన్న తెలంగాణ ఉద్యమం టైంలో. అంత గొప్ప సాంస్కృతిక నేపథ్యాన్ని కలిగి తెలంగాణ ధూమ్ధామ్కి పురుడు పోసిన అందరూ నారాయణకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రాష్ట్ర సాధనలో ఈ రాష్ట్ర సాధనలో ఒక కీలక భూమిక ఒక కీలక భూమిక అంతర్పుర నారాయణ అని చెప్పేసి తెలియజేస్తూ, మల్లె పువ్వుల్లారా మట్టి వాసనలారా, మల్లె పువ్వుల్లారా మట్టి వాసనలారా, చేను సెల్కల్లారా గోరు వంటల్లారా, చేను సెలకల్లారా గోరు వంటల్లారా, మీరన్నా చూసిండ్రా బాల కిశోరాలా, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. పొద్దు పొడుపుల్లో మీ రూపు చూసుకుంటూ, పొద్దు పొడుపుల్లో మీ అయ్యో పుస్తకాలలో మీ పేర్లు రాసుకుంటాం, పుస్తకాలలో మీ పేర్లు రాసుకుంటాం. కన్నీళ్ళతో పదును, కన్నీళ్ళతో పదును కథలు చెప్పుకుంటాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం, అయ్యో వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, అమరులారా వందనం పాదాలకు, అమరులారా వందనం పాదాలకు. జోహార్ విద్యార్థి అమర వీరులకు. బాలకృష్ణ అడుగులు అడుగేద్దామా, మనకిష్టమైన నాయకుడి జెండాలెగురవేద్దామా. బాలకృష్ణ అడుగులు అడుగేద్దామా, అడుగులు అడుగేద్దామా, అడుగులు అడుగేద్దామా, ఇష్టమైన నాయకుడి జెండాలెగురవేద్దామా. జై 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 జితన్నా జిట్టా బాలకృష్ణ, జై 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 జితన్నా, జై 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 జితన్నా జిట్టా బాలకృష్ణ, జై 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 రెడ్డన్నా బాలకృష్ణ రెడ్డన్నా, జై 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 రెడ్డన్నా బాలకృష్ణ రెడ్డన్నా, బాల బాలకృష్ణ అడుగులు అడుగేద్దామా, మనకిష్టమైన నాయకుడి జెండాలెగురవేద్దామా. జై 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 జితన్నా జిట్టా బాలకృష్ణ, జై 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 జితన్నా, జై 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 జితన్నా జిట్టా బాలకృష్ణ. బాలకృష్ణ నాయకత్వం, చిన్న బాలకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి తెలంగాణ కళలు సంస్కృతి, వర్ధిల్లాలి తెలంగాణ ప్రజా కళలు, వర్ధిల్లాలి తెలంగాణ ప్రజా కళలు.
తెలంగాణ ఉద్యమం భువనగిరి గడ్డ మీద పుట్టింది. తొంభై ఏళ్ళ గద్దరన్న, మా సామ మల్లన్న, బెల్లి లలితక్క వాళ్ళ స్ఫూర్తితో రగిలించడం. మల్లిదశ ఉద్యమ అమరుడు కూడా శ్రీకాంతాచారి మన జిల్లా బిడ్డ, ఈ జిల్లాకు ఒక పౌరుషం ఉంది, మట్టిలోనే రోషం ఉంది అని చెప్పి తెలియజేయడానికి మన కోసం మనకు అండగా నిలబడి మరి మళ్ళీ ఒకసారి కళలను రక్షించుకుందామని చెప్పి నేను చెప్పంగానే ఎల్లనతో మాట్లాడని నాగరాజనతో మాట్లాడదాం, మేమందరం కూడా నీ తమ్ముళ్ళం, మేము వచ్చి చేస్తాం. మా గంగా మా చెల్లె, మరి మిగిలిన నా సోదరి మళ్ళీ నాకు తెలియదు అంటే వాళ్ళతోటి నేను ఆ యూట్యూబ్లో కూడా నేను నా పెళ్లి కాక ముందు నుంచి పెళ్ళైనాక రెండు మూడేళ్ల దాకా మా ఊరుకొని జానపద గీతాల పిచ్చిందని. సరే, ఆయన నాగరాజు రాసిన పాటలో సిద్దిపేట గజ్వేలు అటు పోయినప్పుడు యువన సంఘాలు వెళ్తున్న కరీంనగర్ మన సైడ్ ఈ జానపద గీతాలు తక్కువ ఉంటుండే. అప్పుడు క్యాసెట్లు కార్లలో పెట్టుకొని వింటుండే. మరి అప్పటి తర్వాత దాదాపు ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇలా కడుపు నిండినట్టుంది. నాకు ఇష్టం బాగా జానపద గీతాలు, కానీ అవకాశం రాలే. రెండు వేల మూడు నుంచి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ పాటలు చెవుల కార్లలో ఏడ చూసినా తెలంగాణ పాటలే కనబడుతుండే. మా చెల్లె గంగ చెప్పినట్టుగా అనేక రకాల ఎప్పుడూ అవి కనబడుతుండే, వినబడుతుండే. కాబట్టి అలా ఇంకా సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఈ డాన్స్లో ఎక్కడ కూడా సంక్రాంతి పండుగ కాగానే పక్క రాష్ట్రంలో ఆగమాగం ఉంటుంది. కోడి పందాలు అంటాడు, క్యాబరీ డ్యాన్సులు అంటాడు, ఆ పండుగ పండుగ విలువనే ఉండదు. కానీ ఇలా మా చెల్లెళ్ళు ఎంత చక్కగా మన సంస్కృతిని ఉట్టుపడేలాగా యావత్ ప్రపంచానికి తెలంగాణ సంస్కృతి అంటే ఇది. అంటే తెలుగు రాష్ట్రాలలోనే ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి సంస్కృతిలో ఎంత తేడా ఉంది, సంస్కృతిలో తేడా ఉంది కాబట్టి అన్ని రకాల తినే తిండి కాడ నుంచి ప్రతి దాంట్లో తేడా ఉంది కాబట్టి మా రాష్ట్రం మాకు కావాలి, మా తెలంగాణ మాకు కావాలని చెప్పి కొట్లాడినాం. కొట్లాడ తెచ్చుకో తెలంగాణలో ఇయ్యాలని కూడా మా గంగమ్మ తల్లి కావచ్చు, నాగవర్షిణి కావచ్చు, నీ పేరు ఎంత, నాగలక్ష్మి కావచ్చు, నాగదుర్గ.
ఆటల్ని ఆటలాడించుకుంటూ పాటల్ని పాటలు పాడించుకుంటూ ఏ కార్యక్రమం కూడా డిస్టర్బ్ కాకుండా నడిపించారు చూసిరా, అది చాలా గొప్పతనం అన్నమాట. గట్టిగా సపోర్ట్ కొట్టాలి జిట్టా బాలకృష్ణ. అంటే ఆటల పాటల సమ్మేళితం గ్రామీణ జానపద క్రీడల్ని బతికించుకుందామని చెప్పి సిర్రగోని ఎవరైనా యాదుకుందానే మావాడు కాదు, సిర్రగోని ఆడేటప్పుడు కంటికి దెబ్బ తాకింది సిర్ర, ఇప్పటికీ యాదకట్టుకుంటూ సిర్రగోని అంటారు, ఈ గది ఇప్పుడు ఆడిపిస్తురా అని చెప్పేసి అంటుండు. సిర్రగోని మర్చిపోయినాం కదా. బొంగురాలు ఎంతమంది ఆడినా, బొంగురాలు బొంగురాలు ఎంతమంది ఆడినా ఇప్పటివరకు అయితే బొంగురం అంటే తెలియదు. బొంగురాలు ఆడిన అవన్నీ పాత జ్ఞాపకాలు. బొంగురం ఆడింది, సిర్రగోరెలు ఆడింది. ఆ పాత సంస్కృతిని, పాత జానపద క్రీడల్ని మళ్ళొక్కసారి మనందరికి కూడా గుర్తు చేస్తూ వాటిని బతికించుకుందామని చెప్పేసి ఇవాళ ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వహిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు మన అన్న జిట్టా బాలకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.